హాయ్ అండి, అందరికీ నమస్కారం. నా పేరు సిరి. మనము చూస్తూనే ఉన్నాం కదా, ఈ వర్షాల కారణంగా మనకి చాలా, అంటే మాది తెలంగాణ, బట్ విజయవాడలో చూస్తున్నాం కదా, ఇళ్ళలోకి వాటర్ వచ్చి చాలా ఇబ్బందులు పడుతున్నారు. సో నాకు తోచిన సహాయం నేను చేయాలని ఈ వీడియో చేస్తున్నాను. మీరు కూడా మీకు ఎంత అయితే అంత, ఎంత ఉంటే అంత బట్టలు ఏదో వాళ్ళకు ఏది లేదో అన్నీ పోయాయి అనుకోండి, కాకపోతే చిన్నపిల్లలు ఉంటారు, ముసలి వాళ్ళు, వృద్ధులు ఉంటారు. అలాంటి వాళ్ళ కోసం మీరు కూడా మీకు తోచిన సహాయం చేయండి. అన్నము అలాంటివి వాళ్ళకు అందిస్తూ ఉండండి. ఇప్పుడు కాకపోయినా మనకి ఎప్పుడన్నా మనకు అలాంటి పరిస్థితి రావచ్చు. సో మీకు తోచిన సాయం మీరు చేయండి. నా వంతు సహాయం నేను 20,000 సాయం చేస్తున్నాను. తెలిసిన వాళ్ళు ఉన్నారు, వాళ్ళకు నుంచి పంపిస్తున్నాను. నా వంతు సహాయం 20,000, మీరు కూడా ఇవ్వండి.